హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను శనగపప్పు పచ్చడి చేసి చూపిస్తున్నానండి. కొత్తగా ఉంటుంది మీకు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు ఇది. ఈ స్టైల్లో చేసుకుంటే చట్నీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు చిన్న కప్పు కొబ్బరి, ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఆయిల్ కొంచెం తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని, ఇంకా తగ్గించుకోవచ్చు కొంచెం కూడా. మనం దీనిలో ఒక కప్పుని శనగపప్పు తీసేసుకుని వేయించేసుకోవాలి ఫస్ట్. దీనిలో ఎండుమిరపకాయలు వేసానండి. ఎండుమిరపకాయలు టేస్ట్ ఉంటుంది. ఇది గుంటూరు మిర్చి, ఇదేమో బళ్ళారి కారం. ఇదేం రంగు బాగా వస్తుందన్నమాట, రంగు కోసము కారం కోసము. దీన్ని ఫ్రై చేసేసుకోవాలి మనం. మరీ బాగా ఎర్రగా కాదండి, ఒక మీడియంగా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారితే సరిపోతుందన్నమాట. ఇది చట్నీలోకి, ఇడ్లీలోకి, అన్నిట్లో, అంటే అన్ని రకాల టిఫిన్స్లోకి, అన్నంలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఇది 2 రోజులు ఏమి ఉండదండి, ఎప్పటికప్పుడే ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇది నెక్స్ట్ డేకి కొంచెం బాగోదు. ఇలా ఇంకొంచెం ఇంకొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. చెప్పాను కదా, ఎక్కువ ఎక్కువ వేయించుకోవద్దండి, దీనికి కొంచెం టైం పడుతుంది వేగడానికి. చూడండి, ఈ మాత్రం వేగితే సరిపోతుంది, అంతే. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని చిన్న కప్పు కొబ్బరి వేసుకొని దీనిలో మనం జీలకర్ర వేసుకుందాము. అంటే ఇది కూడా వేసేసుకున్నాను అనమాట. శనగపప్పు అది జీలకర్ర, ఉప్పు, మీకు నచ్చితే చింతపండు వేసుకోవచ్చు. చాలా కొంచెము ఒక రెబ్బలే అనమాట, అది వాటిని నీళ్ళలో నానబెట్టి వేసేసుకోవడమే. నేను ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. మనం మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. నేను పోపు కూడా ముందే పెట్టేసుకున్నాను, పోపు కూడా వేసేస్తున్నాను పచ్చడికి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు అయిపోతుంది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఇది మూడోసారి చేయడం, సెకండ్ టైం అయినా చాలా బాగుంది. అంటే ఎప్పుడు పుట్నాలు పల్లీలే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.